Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే నిన్న అంగళ్ళు, ములకలచెరువు లాస్ట్లో ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. ఒక ఐదు శాతం అలాగ పెరిగిండొచ్చు, ఐదు శాతం తగ్గిండొచ్చు, కానీ పెద్దగా మార్పు ఏం లేదు మదనపల్లి దిగుమతిలో. ఇక నిన్న ములకలచెరువు చూసుకుంటే ఆరు వందల సూపర్ టాప్ నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే నడిచాయి. మంచి క్వాలిటీలు ఉంటే ఐదు వందలు, ఐదు వందల యాభై కూడా నడిచాయి. ఇక అంగళ్ళ విషయానికి వస్తే అంగల్లో స్టార్టింగ్ ఎనిమిది వందలు టాప్ రేట్ పడింది. లాస్ట్కి వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. లాస్ట్లో మార్కెట్ డౌన్ అయింది, ఎందుకంటే కాయలు ఎక్కువ కాబట్టి మార్కెట్ డౌన్ అయింది. నిన్న కూడా మదనపల్లిలో ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది ఒక చాలా చాలా మండీల వరకు. చూద్దాం, ఈరోజు దిగుమతి కూడా నిన్నలాగా వచ్చింది కాబట్టి ధరలు ఏమైనా పెరుగుతాయేమో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.